వెంకట్య తండాకు చెందిన తుల్లికశ్రీ ఇంటికి సీతారాంపురంకు చెందిన యువకుడు బిచ్చా నాయక్ పెళ్లి చూపులకెళ్లాడు. ఇతను ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నట్టు సమాచారం. అక్కడ తుల్లికాశ్రీ బిచ్చాకు ఒకరికొకరు నచ్చడంతో ఇరు కుటుంబాలు పెళ్లికి ఓకే అన్నారు. వివాహం కూడా నిశ్చయించారు. పెళ్లి కుదరడంతో బిచ్చాతో సన్నిహితంగా ఉంది తుల్లికాశ్రీ. ఒకరినొకరు ఫోన్ నెంబర్లు తీసుకుని మాట్లాడుకునేవారు. అయితే కొద్ది రోజులు బాగానే మాట్లాడుకున్న వీరిద్దరూ బయట కూడా కలవడం మొదలెట్టారు. షాపింగ్లకు, షికార్లకు కూడా తిరిగేవారు. అదే పరిచయం కాస్త ఓయో రూమ్కు వెళ్లేంత వరకు వచ్చింది. అక్కడ తుల్లికశ్రీని మాయమాటలతో శారీరకంగా అనుభవించాడు బిచ్చా. అప్పటి వరకు బాగానే ఉన్న బిచ్చా మాటల్లో మార్పొచ్చింది. చివరకు బిచ్చా మాటల్లోనే కాదు, పెళ్లి కూడా చేసుకోనంటూ యూటర్న్ తీసుకున్నాడు. తుల్లికశ్రీని అనుమానించడం మొదలెట్టాడు. తుల్లికశ్రీకి వేరొకరితో సంబంధం ఉందని, తాను పెళ్లి చేసుకోనంటూ తుల్లికశ్రీని వేధించాడు. బిచ్చా ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో యువతి మనస్తాపం చెందింది. తనకు జరిగిన అన్యాయాన్ని తల్లిదండ్రులకు తెలిస్తే పరువు పోతుందని భావించి బలవన్మరణానికి పాల్పడింది. పురుగుల మందు తాగి విలవిల్లాడుతున్న తుల్లికశ్రీని చూసిన కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. తుల్లికశ్రీ చికిత్స పొందుతూ చివరకు ప్రాణాలు కోల్పోయింది. అయితే బిచ్చానాయక్ కారణంగానే తన కూతురు మృతి చెందిందని తుల్లికశ్రీ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. మా కూతురు మృతికి న్యాయం చేయాలని కోరారు. తమ కూతురుని నమ్మించి మోసం చేశాడని బిచ్చకి కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.